సిటీ న్యూస్కి స్వాగతం.
హరి ఓ ఎక్కడికో పోయినమైంది హరి, నేను తీసుకోలేను.
గిల్లెవరో మధ్యలో ఇరికింది.
బైక్ పెట్టు బయట. Okay done, okay madam.
Okay, silent silent silent.
Okay okay కింది కింది.
Okay కింది
నిన్న ఈవినింగ్ వరంగల్ ఇరవై ఒకటవ డివిజన్ ఇరవై ఒకటవ డివిజన్లో ఎల్బీ నగర్లో ఇద్దరు పిల్లలు సైకిల్ మీద వెళ్తూ ఉంటే ఆ కుక్కలు వెంటబడి ఒక అబ్బాయిని కరవడానికి పోతే ఇంకో అబ్బాయి కింద పడిపోయి పరిగెత్తి భయంతో ఆ అబ్బాయి చేతి కూడా పట్టుకుంది.
ప్రైమ్ నైన్ ప్రైమ్ నైన్.
భయంతో మెట్లెక్కడానికి పరిగెత్తితే స్లిప్ అయ్యి ఆ మెట్ట మీద పడి తలకు బాగా దెబ్బ తగలడం జరిగింది. రైట్ హ్యాండ్ కూడా కుక్క కాట్లు ఉన్నాయి. ఇంకో అబ్బాయి కూడా కాటేయడం జరిగింది. ఆ రెండు ఇద్దరికి కూడా యాంటీ ర్యాబిస్ ఇంజెక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ అబ్బాయికి కొంచెం ఇక్కడ తల పగిలి ఉంది కాబట్టి దానికి ప్లాస్టిక్ సర్జరీ అవసరం ఉందని చెప్పి డాక్టర్ గారు చెప్పారు. మేము గవర్నమెంట్ నుంచి దానికి ఎల్ఓసి ఈరోజు తీసుకెళ్ళి ఇస్తాము. డాక్టర్ గారిని అయితే ట్రీట్మెంట్ చేస్తా చేయమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఒక సీజన్లో కుక్కలు కొంచెం అగ్రెసివ్గా ఉంటాయి. ఆ టైంలో పిల్లలను కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మున్సిపాలిటీ తరఫు నుంచి దాదాపు రోజుకు ముప్పై కుక్కలను తీసుకెళ్తూ రెండు ఇరవై కుక్కలకు సర్జరీస్ చేసి two three days post surgery అబ్జర్వేషన్లో ఉంచుకొని వాటికి పిల్లలు కలగకుండా ఉండే లాగా చేసి పంపిస్తూ ఉన్నారు. అయినా కూడా దాదాపు ఎన్ని చాలా చోట్ల అవి జరుగుతూనే ఉంటాయి. అయినా రిపీటెడ్గా వీళ్ళు ఆ కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నారు. అంటే జనరేషన్ ఎక్కువ కాకుండా పిల్లలు కుక్కలు ఎక్కువగా ఎదగకుండా చేసే కార్యక్రమం మాత్రమే మున్సిపాలిటీ చేయగలుగుతుంది. గతంలో అంటే కుక్కలకు అదో ఇదో పెట్టి చంపేసేవాళ్ళు. ఇప్పుడు మనకు తెలుసు కొన్ని బ్లూ కా బ్లూ బ్లూ క్రాస్ అని అవని ఇవని మూగ జంతువుల వాటి కింద కొన్ని సెక్షన్స్ ఉన్నాయి. అందుకని వాటిని మనం ఏమీ చేయలేము. ఉన్న వాటిని ఇంకా ఎదగకుండా చూసుకోవడము, వాటికి టైంకి ర్యాబిస్ ఇంజెక్షన్స్ ఇస్తూ పెట్టడము, మనము మన పిల్లలను కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒంటరిగా పిల్లలను కుక్కలున్న చోటకు పంపకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏదేమైనా కూడా జిహెచ్ఎంసీ మన వరంగల్ కార్పొరేషన్ నుంచి అధికారులు అప్రమత్తంగా ఉంటా ఉన్నారు. తగు చర్యలు కూడా తీసుకుంటా ఉన్నారు. నిన్న జరిగిన విషయానికి మాకు కొంత బాధ ఉన్నా కూడా వాటిని సరిదిద్దే కార్యక్రమం తప్పకుండా చేస్తాము. ఆ అబ్బాయికి ట్రీట్మెంట్ కూడా ప్రభుత్వం తరఫు నుంచి ఇప్పించడం జరుగుతుంది.